సహకార బ్యాంకుల ద్వారా రైతులకు క్రాప్ లోన్లను 1,00,000 నుంచి 1,50,000కు పెంచుతున్నట్లు డిసిసిబి చైర్మన్ కుంభం శ్రీనివాస్ రెడ్డి శుక్రవారం జరిగిన డిసిసిబి మహాజన సమావేశంలో తెలిపారు. డిసిసిబి పదవీ కాలాన్ని పొడిగించాలని సంబంధిత శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావును, ఇతర మంత్రులను కలిశామని, వారు సానుకూలంగా స్పందించినట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో డిసిసిబి పాలక మండలి సభ్యులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పిఎసిఎస్ చైర్మన్ కూడా ఈ యొక్క మహాజన సభలో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. గత జనరల్ బాడీలో మేము పెట్టుకున్నటువంటి 1,00,000 రూపాయలున్న క్రాప్ లోన్, ఎస్ఏఓ లోన్ ఏదైతే అది 1,50,000 రూపాయలకు పెంచాలని చెప్పేసి మేము అనుకోవడం జరిగింది, తీర్మానం చేసుకోవడం. దానికి అనుగుణంగానే దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అది 1,50,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత గతంలో లోన్ తీసుకున్న పాత పాస్బుక్, టైటిల్ డీడ్ ఇవన్నీ కూడా ఉంటుండే. ఇప్పుడు ఆ టైటిల్ డీడ్, పాత పాస్బుక్ అలాంటివి ఏం అడగకుండా ఓన్లీ కొత్త పాస్బుక్ తోటే 1,50,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి కూడా మేము జనరల్ బాడీలో తీర్మానం చేసుకోవడం జరిగింది. అట్లానే రాష్ట్రంలో అన్ని డిసిసిబిలు, 8 డిసిసిబిలు 30 కోట్లు, 20 కోట్ల రూపాయలు తెచ్చుకుంటే మనము నల్గొండ డిసిసిబికి ఇప్పటికి 90 కోట్ల రూపాయలు కొత్త కొత్త క్రాప్ లోన్లు ఇవ్వడం జరిగింది. ఇంకా 10 కోట్ల రూపాయలు కూడా ఈరోజు మనము టెస్కాబ్కు, అపెక్స్ బ్యాంకు అప్లికేషన్ పెట్టుకోవడం కూడా జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అట్లనే సంఘాలకు ఏదైతే ఈ డివిడెంట్ ఉందో, సంఘాలకు ఉన్న డివిడెంట్, డిసిసిబిల నుంచి సంఘాలకు డివిడెంట్ ఇవ్వాలని చెప్పేసి చైర్మన్ అందరూ కోరడంతో ఆ డివిడెంట్ పై కూడా మా కమిటీలో తీర్మానం చేసుకొని ఆ నిర్ణయాన్ని ఎలాగో పాజిటివ్గా ఉండే విధంగా చేసుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. తర్వాత చాలా కాలం నుంచి పిఎసిఎస్ 40 సంవత్సరాల ఒకే సొసైటీలో ఉండి పాతుకుపోయి అనేక ఇబ్బందులు పడుతున్నాం అని చెప్పేసి మా చైర్మన్ చాలా మంది ఆవేదన చెందడంతో గత జనరల్ బాడీలో పెట్టుకున్నటువంటి ఈ యొక్క జనరల్ బాడీలో పెట్టుకున్నటువంటి తీర్మానాన్ని ఎస్ఎల్ఈసి కమిటీకి పంపించడం జరిగింది. ఎస్ఎల్ఈసి కమిటీ కూడా తీర్మానం చేసింది, కానీ దాని విధి విధానాలు ఇవ్వలేదు. ఆ విధి విధానాలు వచ్చిన తర్వాత ఈ సొసైటీలో ఉన్న సిఇఓలను కూడా ట్రాన్స్ఫర్ పాలసీ తీసుకొచ్చి అందరినీ ట్రాన్స్ఫర్ చేసే విధంగా ముందుకు పోతామని చెప్పేసి కూడా మా చైర్మన్ అందరూ కూడా ఈ జనరల్ బాడీ సందర్భంగా మాట ఇవ్వడం కూడా జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే సకాలంలో అగ్రికల్చర్ ఎస్ఏఓ లోన్స్ ఏదైతే క్రాప్ లోన్స్ చెల్లించిన రైతులకు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి 3% వడ్డీ రాయితీ, 3% సబ్వెన్షన్ ఏదైతే ఉందో ఆ వడ్డీ రాయితీ కూడా 2022-23 వరకు రావడం జరిగింది. 23-24 సంవత్సరం పెండింగ్ ఉన్నది కాబట్టి దాన్ని కూడా మేము అంటే దాన్ని కూడా మనము ఇవ్వాలని చెప్పేసి, ఆ 3% సబ్వెన్షన్ 2024 వరకు ఇవ్వాలని చెప్పేసి కూడా మనము ఇప్పటి వరకు మనం పైన అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా త్వరలోనే ఆ 3% సబ్వెన్షన్ కూడా రైతుల అకౌంట్లో జమ చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మన కోఆపరేటివ్ బ్యాంక్ తరఫున ఉమ్మడి నల్గొండ జిల్లాకు 500 కోట్ల రూపాయలు రుణమాఫీ రావాల్సి ఉండగా ఇప్పటి వరకు నాలుగు విడతల్లో కోఆపరేటివ్ బ్యాంకులో 324 కోట్ల రూపాయలు రుణమాఫీ అయ్యింది. ఇంకా 280 కోట్ల రూపాయలు రావాల్సి ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ 280 కోట్లు కూడా 2 లక్షల పైన ఉన్న వాళ్ళకు, ఆ 2 లక్షల పైన ఉన్న వాళ్ళ పైసలు మేము, పైన పైసలు మేము జమ చేసుకుంటాం. 2 లక్షల వరకు రుణమాఫీ చేయాలని చెప్పేసి గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి కూడా మేము గతంలో రిప్రజెంట్ చేయడం జరిగింది. వారు కూడా 26వ తారీఖు నాడు రైతు భరోసా చేస్తున్నాం, రైతు భరోసా అయిపోయిన తర్వాత ఖచ్చితంగా 2 లక్షల పైన పడిన రుణమాఫీ వాళ్ళకు కూడా చేపిస్తామని చెప్పేసి కూడా గౌరవ మంత్రివర్యులు మాకు హామీ ఇవ్వడం జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే ఈ యొక్క నల్గొండ డిసిసిబిని అగ్రస్థానంలో ఉంచాలి అని, ఎందుకంటే నల్గొండ జిల్లా మండలి చేసినప్పుడు 8వ స్థానంలో ఉన్నటువంటి డిసిసిబి ఇప్పుడు రెండో స్థానానికి వచ్చిందంటే మా పాలక మండలి, మా వైస్ చైర్మన్, మా పాత మాజీ చైర్మన్, మా పాలక మండలి సభ్యులందరి సహాయ సహకారాలతో రెండో స్థానానికి వచ్చిందని చెప్పేసి కూడా గర్వంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క బ్యాంకు 33 కోట్ల ప్రాఫిట్తో ముందుకు ఉంది. 100 కోట్ల డిపాజిట్స్ తీసుకోవాలని చెప్పేసి స్పెషల్ డ్రైవ్ పెట్టి మేము గత 3 నెలల నుంచి మా అధికారులతోటి మేము ఓన్ ఫండ్స్ పెంచుకోవాలనే ఉద్దేశంతో ప్రజల నుండి మేము 100 కోట్ల రూపాయల డిపాజిట్స్ తీసుకోవాలని చెప్పేసి ఒక కృతనిశ్చయంతో ఒక స్పెషల్ డిపాజిట్ స్కీమ్ కూడా పెట్టడం జరిగింది. దానికి అనుగుణంగా ఈ రోజు వరకు 92 కోట్ల రూపాయలు, 92 కోట్ల రూపాయలు డిపాజిట్స్ కూడా వచ్చినాయి. ఇంకా 4 టైం బట్టి 6 కోట్ల రూపాయలు కూడా వచ్చి మాకు ఖచ్చితంగా 100 కోట్ల టర్నోవర్ డిపాజిట్ కూడా మేము పూర్తి చేసుకుంటామన్న ఆకాంక్ష కూడా మాకు ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏమైనా కూడా మా యొక్క చైర్మన్ల మనోభావాలు దెబ్బతినకుండా మా యొక్క పాలక మండలి ఏ 5 సంవత్సరాలు బ్రహ్మాండం ఉంది కాబట్టి ఇంకా రాబోయే రోజుల్లో ప్రభుత్వం మాకు సహకరించి ఇంకొద్ది ఎక్స్టెన్షన్ ఇస్తా ఖచ్చితంగా రైతులకు ఇంకా బాగా సేవ చేస్తామని చెప్పేసి కూడా మా యొక్క చైర్మన్ అందరూ కూడా వారి ఆశాభావాన్ని వ్యక్తం చేయడం జరిగింది. ఆ విషయాన్ని కూడా రేపు ముఖ్యమంత్రి గారి దృష్టికి వారి టైం ఇస్తే వెళ్ళి వారి దృష్టికి కూడా మా చైర్మన్ల యొక్క ఆకాంక్షని వారి దృష్టిలో ఉంచాలని చెప్పేసి అనుకుంటా ఉన్నాం. గతంలో మంత్రులకు కూడా సంబంధిత గౌరవ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, గౌరవ ఉత్తమ్ కుమార్ గారు, తీసుకెళ్లడం జరిగింది.
సానుకూలంగా స్పందించింది కాబట్టి మా చైర్మన్ కోరిక ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏది ఏమైనప్పటికీ కూడా మేము ఈ పాలక మండలి సేవ చేద్దాం. ఏ రకమైన ఇంకా ముందు అనేక రాజ్యాలు ఈ యొక్క ఈ అడ్డగోలు రైతులు విస్తృతంగా రాబోయే రోజుల్లో మంచి మంచి పదవులు చేసే దానికి
సార్, మేము అంటే.
అయినా.